హలో అండి, నమస్తే. Welcome back to our channel Srilakshmi greenery. ఈరోజు chamanthi ప్లాంట్స్ ఇప్పుడు ఉన్న కలెక్షన్ అయితే చూపిస్తున్నానండి. లైవ్ ప్లాంట్స్ అయితే మన గార్డెన్లో చాలా కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. అన్నీ కూడా బడ్స్ అయితే స్టార్ట్ అయిపోయి ఉన్నాయండి. ఈచ్ ప్లాంట్ వచ్చి మనకి థర్టీ రూపీస్ కాస్ట్ అయితే పడుతుంది. హైబ్రిడ్ కానీ నాటు వెరైటీ కానీ బాల్ chamanthi అయితే కాస్ట్ కొంచెం వేరే ఉంటుందండి. ప్లాంట్ సైజ్ కూడా చూపిస్తున్నానండి. ప్లాంట్ సైజ్ అయితే ఇలా ఉంటుంది. ఇవైతే గార్డెన్లో అవైలబుల్గా ఉన్నాయండి, మనకి ఆన్లైన్ సేల్స్కి అయితే కాదనమాట. ప్లాంట్స్ అన్నీ కూడా బడ్స్ స్టార్ట్ అయినాయి, చాలా హెల్దీగా ఉన్నాయండి ప్లాంట్స్ అయితే. మనం కొరియర్ చేసే ప్లాంట్స్ వచ్చి శాప్లింగ్స్ అండి, అంటే కొంచెం చిన్నగా ఉంటాయి అనమాట. ట్రేలో ఉంటే అవి కూడా చూపిస్తాను. మన గార్డెన్లో ఇప్పుడు అవైలబుల్గా ఉన్న ప్లాంట్స్ అయితే ఫస్ట్ చూపిస్తున్నానండి. ఇవన్నీ కూడా చాలా కలర్స్ ఉన్నాయి, చాలా మంచి కలెక్షన్ ఉంది. ఫోర్ డేస్ నుంచి chamanthi కాంబోస్ అయితే అవుట్ ఆఫ్ స్టాక్ అండి. చాలా మంది chamanthi కాంబోస్ కోసం మెసేజ్ చేస్తున్నారు. అందుకని ఉన్న కలర్స్ అన్ని తీసి ఒక కాంబో చేస్తున్నామండి. హైబ్రిడ్, నాటు అన్ని కూడా మిక్స్ చేసి ఇప్పుడు ఈ కాంబోలో ప్రెసెంట్ ఏ ఏ కలర్స్ ఉన్నాయనేది స్క్రీన్ మీద చూపిస్తున్నాను, ఒక్కొక్కటి చూసేయండి. కలర్స్ అన్ని కూడా డీటెయిల్డ్గా చూసుకుని అలాగే ప్లాంట్ సైజ్ కూడా డీటెయిల్డ్గా చూసి నచ్చితే వాట్సాప్ మెసేజ్ చేయండి. మొత్తం కూడా ఇప్పుడు ట్వంటీ టూ కలర్స్ శాప్లింగ్స్ అండి. ఇవి మనకి twenty two colours forty four saplings అయితే వస్తాయండి. అంటే ఈచ్ కలర్కి టూ శాప్లింగ్స్ వస్తాయి అన్నమాట. మొత్తం నలభై నాలుగు శాప్లింగ్స్ వస్తాయి. దాంతోపాటు ఏదైనా డ్యామేజ్ అయినా ప్రాబ్లం లేకుండా మనం ఎప్పటిలాగా ఒక సిక్స్ శాప్లింగ్స్ అయితే ఎక్స్ట్రా సెండ్ చేస్తానండి. మొత్తం టోటల్ ఫిఫ్టీ శాప్లింగ్స్ వస్తాయి. ఫిఫ్టీ శాప్లింగ్స్ కాంబో కాస్ట్ వచ్చేసి మనకి ఫోర్ హండ్రెడ్ రూపీస్ అండి. Shipping charges extra. Andhra and తెలంగాణకైతే hundred rupees shipping charges ఉంటుందండి. డిటిడిసి కొరియర్ ద్వారా పంపిస్తాము. లేదు మనకి ఆర్టీసీకి కావాలన్నా ఆర్టీసీకి అయితే షిప్పింగ్ ఛార్జెస్ అనేది వేరే ఉంటుందన్నమాట. మ్యాక్సిమం మనకి హండ్రెడ్ రూపీస్ నుంచి షిప్పింగ్ ఛార్జెస్ అనేది ఉంటాయి. డిటిడిసి కొరియర్ ద్వారా పంపించే ప్లాంట్స్ అయితే మనం సోమవారం, మంగళవారం, బుధవారం, గురువారం డిస్పాచ్ చేస్తామండి. ఆర్టీసీ కార్గోకి ఆర్డర్ చేసుకున్న వాళ్ళకైతే మ్యాక్సిమం ఏ రోజు ఆర్డర్స్ ఆ రోజే డిస్పాచ్ చేస్తాము. ఇక ఇవన్నీ కూడా మనం లాస్ట్ టైం నేలలో వేసాం కదండి, ఆ ప్లాంట్స్ అనమాట. అన్నీ కూడా బడ్స్ అయితే స్టార్ట్ అయిపోయి ఉన్నాయి. chamanthi శాప్లింగ్స్ ఎలా నాటాలి, మనం ఎలాంటి ఫెర్టిలైజర్స్ ఇవ్వాలి, ఫుల్ డీటెయిల్స్ అయితే ఈ వీడియో ఎండింగ్లో ఇస్తున్నానండి. ఆల్రెడీ మన ఛానల్లో వీడియో ఉంది, ఆ వీడియో అయితే ఈ వీడియో ఎండింగ్లో ఇస్తున్నాను, ఒకసారి చెక్ చేయండి. ఇంకా మన దగ్గర ఫోర్ వెరైటీస్ కనకాంబరాలు, ఫైవ్ వెరైటీస్ మల్లె మొక్కలు, అలాగే సెంటు కాగడ, సెంటు జాజి, ఆంధ్ర కాంగడ, లాంగ్ వెరైటీ కాగడ, గులాబీ మల్లి, ఇలా చాలా రకాల flowering plants, indoor plants, crotons, ఇంకా కొన్ని ఫ్రూట్ ప్లాంట్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయండి. అలాగే మారేడు దళం, మహాబిల్వ, ఏకబిల్వం కూడా అవైలబుల్గా ఉంది. ఇవైతే మనకి లిమిటెడ్ స్టాక్ ఉందండి. అలాగే ఏకబిల్వం, అలాగే మారేడు దళం, మహాబిల్వం ప్లాంట్స్ అయితే మనం ఆర్టీసీ కార్గో ద్వారా డెలివరీ చేస్తున్నాం. ఓకే అండి, చూసారు కదా chamanthi శాప్లింగ్స్ అయితే ఇలా ఉంటాయండి. అన్నీ కూడా చాలా హెల్దీగా ఉన్నాయి. మనకి నాటు వెరైటీస్ అయితే కొంచెం పెద్ద ప్లాంట్స్ వస్తాయి, అలాగే హైబ్రిడ్ వెరైటీస్ అయితే కొంచెం చిన్న ప్లాంట్స్ వస్తాయి. మ్యాక్సిమం మీకు చూపించిన సైజే వస్తుందన్నమాట ప్లాంట్ అయితే. ఓకే అండి, ఇది ఈరోజు నా వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ వీడియోస్ అయితే ఫాలో చేయండి. Thanks for watching.